ఈ పదేళ్ల పాలనలే భారతదేశంలోనే హైదరాబాద్ అంటే నెంబర్ వన్ పట్టణంగా ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ వన్ పట్టణంగా తీర్చిదిద్దేటట్టు కార్యక్రమాలు జరిగినాయి ఎక్కడ చూసినా ఏ రంగం తీసుకున్నా ఐటీ రంగం తీసుకున్నా ఎన్ని రంగాలు తీసుకున్నా ఐటీలో పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి ఈరోజు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వంలో అనేక రకాల కంపెనీలు తీసుకొచ్చి కొన్ని ఇరవై ఐదు లక్షల మందికి ప్రైవేట్ పరంగా ఉద్యోగాలు ఇప్పించిన జనత డిఆర్ఎస్ పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి దక్కింది ఇట్లాంటి కార్యక్రమాలు తెలంగాణ వచ్చినాక మనం చేసుకుంటా పోతా ఉన్నాం కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి ఎట్లుండే సమైక్యాంధ్ర పాలనలో తెలంగాణ అనే పదం ఎత్తకుండా చాలామంది తెలంగాణ అంటేనే వాళ్ళను వేసే కార్యక్రమం ఉండే గతంలో అట్లాంటి తెలంగాణను గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ సారథ్యం వహించి తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి అందరి ఉద్యోగస్తులను జేఏసీని ఉద్యమకారులను అందరి కలుపుకొని ప్రతి ఒక్కరిని ఈరోజు తెలంగాణ సాధించిన అంటే అది గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్క ఉంటుంది అదే కాకుండా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పట్టం కట్టి పది సంవత్సరాలు పాలన అందించడానికి ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చినారు ఆ పది సంవత్సరాల్లో ఎక్కడో ఉన్న తెలంగాణ ఎక్కడో ఉన్న తెలంగాణను నెంబర్ వన్ తెలంగాణగా తీర్చిదిద్దిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గౌరవం మంత్రి కేసీఆర్ గారికి ఖచ్చితంగా అని ఎందుకంటే గతంలో చూసినాం తాగడానికి నీళ్ళు లేవు కరెంటు లేదు రైతులకు రైతు బంధు అనేక రకాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయలేని పనులు ఈరోజు రైతుల కోసం మొట్టమొదటగా ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చినాం రైతు బంధు ఇచ్చినా రైతు బీమా ఇచ్చినాడు పండించిన పంట కూడా గ్రామాలలో సెంటర్ పెట్టి ఏ రైతుకుడి ఇబ్బంది కాకుండా ఎక్కడ దళారి వ్యవస్థ లేకుండా గ్రామాలలో కొనుగోలు సెంటర్లు పెట్టి కొనుక్కొని రైతుల అకౌంట్లో డబ్బులు వేసిన ప్రభుత్వం మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం అదే కాకుండా ఈరోజు కళ్యాణక్ష్మి షాది ముబారకు ఐదు వందలు ఉన్న పెన్షన్లు రెండు వేలు పెంచి ఈ రకంగా తెలంగాణను పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన హైదరాబాద్ నగరం భారతదేశంలో నెంబర్ వన్ నగరం అయింది ఇప్పుడు భయపెట్టిన ముఖ్యమంత్రి కాన్సేషన్ పెద్ద ఎత్తున కార్యకర్తల మీద నాయకులు కేసులు పెడతా ఉన్నారు మళ్ళీ అట్లే పునరావృతం చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ శాంతి భద్రతలు కాపాడాల్సిన వాళ్ళే ఇంత గొడవలు సృష్టిస్తే మాత్రం పోలీస్ స్టేషన్ ముందలే ధర్నా చేస్తారు కార్యకర్తలు కాని వాళ్ళని ఇబ్బంది పెట్టి అనవసరమైన కేసులు పెట్టి చిన్న చిన్న కేసులకు అటెండ్ మార్డర్ కేసులు పెడితే సీరియస్గా తీసుకుంటాం పోలీస్ స్టేషన్ ధర్నా చేస్తాం లేకుంటే సెక్రటరేట్ ముందు ధర్నా చేస్తాం కొండగలికెరీ మొత్తం అవన్నీ మానుకోవాలి తెలంగాణ నేనే తెలంగాణలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నందుకు సంతోషపడుతున్నాను ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను నిన్న సభలో ఇప్పుడే మా ప్రెస్ కి కరెంట్ ఫోన్ చేసుకొని కరెంట్ ఇప్పించుకోవాల్సి వచ్చింది ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నాను మాకు కరెంటు లేదు అంటేనే ఇప్పుడే మా కౌన్సిలర్ ఫోన్ చేస్తే కరెంట్ వదిలేదు అది కూడా పోయింది మళ్ళీ పోయింది ఇప్పుడే అట్లా ఫోన్లు చేసి ఫోన్ కరెంట్ ఇప్పించుకోవాల్సిన పరిస్థితి ఉంది కానీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు అంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాం దాన్ని గర్వపడుతున్నాం అని చెప్తా ఉన్నారు నేను ఒకటే అడుగుతున్నా ముఖ్యమంత్రి గారికి గత ప్రభుత్వంలో ఏ కార్యక్రమాలు చేసిందో నేను ముఖ్యమంత్రి ప్రజలు అవకాశం ఇచ్చినరు నేను ముఖ్యమంత్రి చేసిండ్రు ఆ ప్రభుత్వంలో ఏం చేసిరో ఆ పనులు చేస్తే చారు కూర్చొని గతంలో ఏమేమి చేశారు ఇంటింటికి నెల నీళ్ళు ఇచ్చిర్రు రెండు వేల పెన్షన్ ఇచ్చారు రైతు బంధు ఇచ్చారు గత ప్రభుత్వం ఏం చేసిందో కూర్చొని చేయనికనే ఈ ప్రభుత్వానికి చేత కాకపోతే కొత్తగా చేయాల్సింది ఏమీ లేదు కేసీఆర్ గారు చేసిన పథకాలు మీరు కంటిన్యూ చేయండి ఆ సీట్లో కూర్చున్నారు కాబట్టి ఆ సీట్లో కూర్చొని గతంలో ఏమేమి ప్రభుత్వం చేసింది ఏమేమి కార్యక్రమాలు చేశారు ఏ సంక్షేమ కార్యక్రమాలు చేశారు వాటన్ని కంటిన్యూ చేస్తే సరిపోతుంది ఇక కొత్తగా చేయాల్సిన అవసరం లేదు కానీ ఉన్నాయా అనేక హామీలు ఇచ్చి ప్రజలను మధ్య పెట్టి ఆరు గ్యారంటీలని అన్ని హామీలు ఇచ్చేసి ప్రభుత్వంలో ఉస్తము రామని చెప్పి అవ అపనామకంతో హామీలు ఇచ్చి ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలను మోసం చేశారు ఇప్పటికైనా ఎన్నికల కూడా అయిపోతుంది తప్పకుండా ఈ ఎన్నికలైనంబడే ప్రజలకైతే ఏమైనా చెప్పిర్రో నాలుగు వేల పెన్షన్ కానీ కళ్యాణలక్ష్మితో పాటుతున్నాం బంగారం కానీ సాదిమబా పాటు పాటుతున్నాం బంగారం కానీ వడ్లకు ఐదు వందల బోనస్ కానీ రైతు బంధు పదివేల నుంచి పదిహేను వేలు కానీ మీరు అదేవిధంగా ఆడపడుచులకు అక్కచెల్లెలకు అందరు కూడా రెండు వేల ఐదు వందల పెన్షన్ చేస్తామని పెన్షన్ కానీ ఐదు లక్షల ఇల్లు కానీ గ్యాస్ సిలిండర్ కానీ ఈ కార్యక్రమాలన్నీ చేయకపోతే బిఆర్ఎస్ పార్టీ అందరం కూడా ప్రజలెంబడు ఉంటాం గ్రామాల ఉంటాం చేసే వరకు వదిలిపెట్టాం పోరాటం చేసైనా సరే దారుణాలు చేసి పోరాటం చేసి ప్రభుత్వం మెడల్ వంచి తప్పకుండా మీరు చెప్పిన హామీలన్నీ నెరవేర్చుకుంటే మేము అందరం కూడా ప్రజల మంది ఉంటాం కాబట్టి మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి కానీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నికల్లో ఇవ్వని హామీలన్నీ కూడా మేనిఫెస్టోలో లేని కూడా చేసినారు ఈరోజు ఇంటికి నీళ్ళు ఇస్తా అని చెప్పలేదు ఎన్నికలకు కానీ ప్రతి ఒక్క ఇంట్లో నీళ్ళు ఉండాలి స్వచ్ఛమైన నీళ్లు అందియాలని చెప్పి భారతదేశంలో ఎక్కడ లేదు ఇది విషయం మనం చూస్తున్నాం విజయవాడలో ఉన్నాం కల్తీ నీళ్లు తాగి చాలా మంది చనిపో హాస్పిటల్ పోవడం అక్కడైతే వాటర్ ట్యాంకర్లు బావుల కాడ పోవడం ఢిల్లీలో కొట్టుకుంటారు నీళ్ళ కోసం వాటర్ ట్యాంకర్ రాందా వెయ్యి మంది పోతుంది ట్యాంకర్ కంటే అట్లాంటి పరిస్థితి ఉంటే తెలంగాణలో కూడా కుండలత్వం ధర్నాలు చేసేది కరెంటు లేక ట్రాన్స్ఫర్లు వెళ్ళిపోయేది మోటార్లు కాలిపోయేది రెండు గంటల కరెంటు మూడు గంటల కరెంటు అట్లాంటి పరిస్థితికి వెళ్ళి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో బ్రహ్మాండమైన తెలంగాణ తయారు చేసి బంగారు తెలంగాణ వేస్తే దాన్ని కాంగ్రెస్ నాయకులు పాలించే చేతగాక అధికారం చేసే చేతగాక ఈరోజు తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది ఇంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద వచ్చినంత వ్యతిరేకత గతంలో ఏ ప్రభుత్వం మీద రాలేదు ఎందుకంటే అనేక హామీలు ఇచ్చి మోసం చేసినారు కేసీఆర్ ఇచ్చేదానికన్నా అదనంగా ఇస్తాం మేము కేసీఆర్ రెండు వేలు ఇస్తుంది నాలుగు వేలు ఇస్తాం కళ్యాణ లక్ష్మి తులం బంగారం కల్పిస్తాం రెండు వేల ఐదు వందలు అడిషనల్ పెన్షన్ ఇస్తాం రైతు బంధు పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం ఇట్లా అనేక మా మాయా మాటలు చెప్పింది దళిత బంధు మీరు పది లక్షలు ఇస్తున్నారు మేము పన్నెండు లక్షలు ఇస్తామన్నారు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ఎంబడి డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రుణమాఫీ చేస్తాము సోనియా గాంధీ జన్మదినం నాడే రుణమాఫీ చేస్తామన్నా అందులో ఒక్కటి కూడా అమలు చేయకపోగా ఏది కూడా ఈ ప్రభుత్వము చేసే పరిస్థితుల్లో లేదు వాళ్ళకు అవగాహన లేదు కాబట్టి తెలంగాణ సంపద ఎట్లా పెంచాలి పేద ప్రజలకు ఎట్లా పెంచాలి అనేది కేసీఆర్ గారికి తెలుసారు వీళ్ళకి ఎట్లా పెంచాలో తెలియదు ఎట్లా పంచాలో తెలియదు కాబట్టి తప్పకుండా మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరాల్సిందే ఆ విధంగా పనిచేయాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ఉన్నాం అదే కాక నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకున స్థానిక సంస్థల ఎన్నికల్లో బ్రహ్మాండమైన భారీ మెజార్టీ గెలుచున్నారు మొట్టమొదట ఓట్లేసి గెలిపించిన ఎంపీపీలకు జెడ్పీసీలకు వైస్ ఎంపీటీ సభ్యులకు కౌన్సిలర్లకు వైస్ చైర్మన్లకు చైర్మన్లు అందరు కూడా పేరు పేరున ఇంత మంచి మెజార్టీ గెలిపించిన ప్రతి ఒక్కరికి స్థానిక సంస్థ ఉన్నటువంటి ఓటర్ ప్రతి ఒక్క ఓటర్ కూడా ఎందుకంటే సొంత నియోజకవర్గం సీఎం గారు సొంత జిల్లా సొంత నియోజకవర్గం అయినప్పటికీ ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎవ్వరు కూడా తలొక్కకుండా ఈరోజు డిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థులు అప్పటి నుంచి గెలిచినటువంటి ఎంపీటీసులు కానీ ఎంపీలు కానీ జెడ్పీసీలు కానీ కట్టుబడి పార్టీకి కట్టుబడి పార్టీకే ఓటేసి వేసి గెలిపించినందుకు మరొకసారి అందరు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం రోజు ఇంత మంచి మెజార్టీ గెలిపించినందుకు కూడా అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదే కాకుండా ఈరోజు ండమైన మెజార్టీతో మనము ఎమ్మెల్యే స్థానం చేస్తాం రేపు జరిగే ఎంపీ ఎన్ని కూడా రేపు రిజల్ట్ చూస్తే రేపే రిజల్ట్ ఉంది తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రిజల్ట్తో పాటే బీఆర్ఎస్ పార్టీ కూడా మంచి సీట్లు సా సాధించి పెద్ద ఎత్తున మెజార్టీ సాధిస్తుందని చెప్పి మేము అందరం ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున హాజరైన కూడా పెద్ద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జై తెలంగాణ